Hi friends, welcome back to our channel Mahi Europe vlogs. ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశాను నేను, యూరోప్కు రావాలంటే కొన్ని విషయాలను వీడియో చేశాను. ఆ వీడియో చూసిన కొంతమంది ఫ్రెండ్స్ అయితే నాకు అడిగారు అనమాట, అన్న యూరోప్ రావాలంటే ప్రాసెస్ ఏంటి, ఎలాగా ఏంటి అనేసి అడిగారు అనమాట. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత ఒక లైక్ ఇవ్వండి. ఎవరికన్నా మీకు తొందరగా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే కనుక మీరు తొందరగా చూడడానికి అయితే కనుక యూజ్ అవుతుంది మీకు. అలాగే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకు నేను యూరోప్ గురించి చెప్పాలనుకుంటున్నా అంటే కనుక, నేను యూరోప్లో చేయబట్టి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను, దగ్గర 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 సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఒక కంట్రీ కాదండి, నేను ఇప్పటివరకు అయితే Croatia, Slovenia, Lithuania, France, Netherland, తర్వాత రొమేనియా, ఇలాగ చాలా కంట్రీస్లో అయితే నేను వర్క్ చేశాను. అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఎలాగుంటాయి, తర్వాత శాలరీస్ ఎట్లుంటాయి అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ నాకు తెలుసు అనమాట. వన్ బై వన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను మీకు. Please subscribe my channel. Hi friends అందరికీ, ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది అడిగారన్నమాట నన్ను, ఇండియా టు యూరోప్ ఎలా రావాలన్నా అక్కడ ప్రాసెస్ ఎలాగుంటుంది. కొంతమంది అడిగారన్నమాట నన్ను, అన్న మేము వెల్డర్స్ము, మేము ఫిట్టర్స్ము, షిప్ బిల్డింగ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, అక్కడికి వచ్చేదానికి అవకాశం ఏంటి, మేము ఎలా కన్సల్ట్ అవ్వాలి ఏంటి అన్న ప్రాసెస్ అని చాలామంది అడిగారు నన్ను. వాళ్ళకైతే ఈ వీడియో అండి ఇది. ముఖ్యంగా ఏం లేదండి, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెల్డర్స్ మంచి స్కిల్డ్ బేసిక్ వెల్డర్ అయితే కనుక, ఒక లేదు మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, బయట కంట్రీలో చాలామంది చేసి ఉంటారు, దుబాయ్, సౌదీ అరేబియా, తర్వాత సింగపూరు, ఇలాంటి కంట్రీస్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు ఫిట్టర్స్, స్టీల్ స్ట్రక్చర్ ఫిట్టర్స్ అయితే డ్రాయింగ్ అన్నీ తెలిసి ఉంటే కనుక మీరు ఇబ్బంది లేకుండా వచ్చేయచ్చండి ఇక్కడికి. అయితే ఏంటి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే కనుక జెన్యూన్ ఏజెన్సీ అండి. జెన్యూన్ ఏజెన్సీ కన్సల్టెన్సీ కానీ చెన్నైలో ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెన్నైలో ఉన్నాయి, ముంబైలో ఉన్నాయి, ఢిల్లీలో జరుగుతాయి ఇంటర్వ్యూస్, లేదు ఒక్కోసారి మన విశాఖపట్నంలో కూడా జరుగుతుంటాయి. అయితే కనుక మీరు ఏం చేయాలంటే ఫస్ట్ గవర్నమెంట్ అప్రూవల్ లైసెన్స్ ఉన్న ఏజెన్సీని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలా కాంటాక్ట్ అవ్వలేదు మీరు ఏది పడితే అలా మీరు ఇంటర్వ్యూ అటెండ్ కావడము, ఓకే వాళ్ళు ప్రాసెస్ చెప్పడము, తర్వాత మీరు డబ్బులు కట్టడము, అన్న మాకు ఇలాగైపోయిందన్న అలాగైపోయిందన్న, నేను మూడు లక్షలు డబ్బులు కట్టాను, నాకేం జరగలేదన్నా, ఇలాగా లాస్ అయిపోయాను, నేను మోసపోయాను, వాళ్ళు ఇదో ఏదో అని చెప్పి టైం వేస్ట్ చేస్తున్నారని చెప్పి చాలామంది నాకు చెప్పడం అయితే జరిగింది. అలాంటివన్నీ మీకు ఉంటాయని చెప్తే నేను ఏం చెప్తున్నానంటే కనుక, ఆ ఇన్స్టిట్యూట్ ముందు ఎన్ని కంట్రీస్కి పంపించింది మ్యాన్ పవర్ని, అంటే ఏ ఏ ఇన్స్టిట్యూట్ ఆ ఇన్స్టిట్యూట్లో ఏ ఏ కంట్రీస్కి అయితే ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ అనేది అటెండ్ చేసింది అనేది మీరు ముందు గురించి కూడా ఆలోచించి జెన్యున్ ఆ మేనేజర్ కానీ, తర్వాత ఎండీ ఏదైతే ఉన్నాడో ఇన్స్టిట్యూట్ ఎండీస్ కానీ వాళ్ళ గురించి వాళ్ళ గురించి తెలుసుకొని, ఆ ఇన్స్టిట్యూట్ గురించి మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని తర్వాత ఆ ఇన్స్టిట్యూట్ని అయితే మీరు కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు డేట్ ఇస్తారన్నమాట మీకు, ఈ రోజు అయితే ఇంటర్వ్యూ ఉంటుందండి, ఆ ఇంటర్వ్యూకి అటెండ్ కమ్మని చెప్పి డేట్ ఇస్తారు. ఆ అలా మీరు ఇంటర్వ్యూస్ వచ్చినప్పుడు అటెండ్ అయిన తర్వాత ఓకే అంటే ఆ రోజు మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారన్నమాట. మీరు బెస్ట్ పర్ఫామ్ చేస్తే కనుక ఆ రోజు సెలెక్షన్ చేసి మీకు పలానా రోజు అని చెప్పి ప్రాసెస్ ఏంటని చెప్పి ఆ ఇన్స్టిట్యూట్ అయితే మొత్తం మీకు ఇన్ఫామ్ చేస్తుంది. ఇన్ఫామ్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్కి ఏం జరుగుతుందంటే కనుక వీళ్ళు సెలెక్ట్ చేసిన పాస్పోర్ట్ డీటెయిల్స్, తర్వాత మీ బయోడేటా మొత్తం అన్ని ఎవరైతే మీకు ఏ కంట్రీస్ లైక్ యూరోప్ నుంచి ఏ కంట్రీస్ క్లయింట్స్ అయితే వస్తారో ఆ క్లయింట్స్కి ఇచ్చేసి ఆ క్లయింట్స్ ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు వర్క్ పర్మిట్ అనేది అప్లై చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్లో ఏ కంట్రీకి రావాలనుకుంటున్నారో ఆ కంట్రీ ఆ వర్క్ పర్మిట్ అనేది ఇష్యూ చేస్తారనమాట. ఇష్యూ చేసిన తర్వాత ఈ వర్క్ పర్మిట్లు అన్నీ కూడాను గ్యాదర్ చేసి కంపెనీ డా అంతా ఒక డాక్యుమెంటరీ అనమాట. అంటే ఆ company documents, company details, work permits ఇవన్నీ కూడాను రిటర్న్ మళ్ళీ ఆ ఏజెన్సీకి అయితే పంపిస్తారనమాట. పంపించిన తర్వాత మీకు ఆ ఏజెన్సీ ఏం చేస్తుందంటే కనుక మీకు ఒక స్లాట్ అయితే బుక్ చేస్తుందండి. విఎఫ్ఎస్లో కానీ ఇండియన్ ఎంబసీలో కానీ, ఇండియన్ ఎంబసీలో అంటే ఇప్పుడు మ్యాక్సిమం తగ్గిపోయి అన్నీ విఎఫ్ఎస్లో జరిగిపోతున్నాయి. ఇండియన్ విఎఫ్ఎస్ అని తెలుసు కదండి, వెరిఫికేషన్ అనమాట. మీ వీసా వెరిఫికేషన్ అంతా మొత్తం అంతా విఎఫ్ఎస్లో జరుగుద్ది, విఎస్ఎఫ్ ఆఫీస్లో. అవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయని చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, తర్వాత ఏ ఏరియా వాళ్ళకి ఆ ఏరియాలో అయితే కంపల్సరీ విఎఫ్ఎస్లు ఉన్నాయన్నమాట. అలా విఎఫ్ఎస్ వెళ్ళిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్ అయితే చేయించుకోవాలి. అంటే మీరు ఏ పర్పస్ మీద వెళ్తున్నారు, ఏంటి ప్రాసెస్ ఏంటి, మీకు కంపెనీ అక్కడ అకామిడేషను, తర్వాత శాలరీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తుందా, ఆఫర్ లెటర్ ఏమున్నాయి, ఇవన్నీ చూసి అక్కడ ఎంక్వైరీ చేసి వాళ్ళకైతే మీకు వీసా అయితే అప్రూవల్ చేస్తారండి. ఈ వీసా ప్రాసెస్ వచ్చేసి మొత్తం ఒక అంటే కొంతమంది అడిగారు అనమాట, అన్న వీసా ప్రాసెస్ చాలా లేట్ అవుతుందంటే అవుతుందండి, డిపెండ్ ఆన్ ఆ సిచ్యువేషన్ ఎలాగుందంటే ఆ కంట్రీస్లో కంపల్సరీ మ్యాన్ పవర్ కావాలి, వాళ్ళు ఎమర్జెన్సీ కింద ఉంటే కనుక ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క రూల్ ఉంటుందండి. అంటే జూన్ నుంచి మే వరకు, మే నుంచి అలాగా త్రీ మంత్స్ వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. Two months, three months every ఇయర్లో వచ్చేసి త్రీ టైమ్ ఫోర్ టైమ్స్ అట్లా వేరియేషన్ జరుగుతుంటాయి. ఒక్కొక్కసారి తొందరగా అవుతాయి, ఒక్కొక్కసారి లేట్ అవుతాయి అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే కనుక అప్పుడు అలా అప్లై చేసిన తర్వాత మీకైతే నాకు తెలిసినంత వరకు అయితే మూడు నెలలు ప్రాసెస్ అయితే కంపల్సరీ పడుతుంది. మూడు నెలలు మీరు కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. అక్కడికి వెళ్ళి స్లాట్ తీసుకొని మీ అపాయింట్మెంట్ అన్నీ అయిపోయి బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ ఈమెయిల్ ఐడి కానీ ట్రాక్ స్టేటస్ అంతా కూడాను ఏజెన్సీకి ఏం చెప్పరు, మీకే చెప్తారనమాట. మీ నెంబర్ తీసుకొని మీ మెయిల్తో ట్రాక్ స్టేటస్ అంతా ఎప్పుడు వస్తుంది, మీ పాస్పోర్ట్ మళ్ళీ వీసా స్టాంపింగ్ అయింది అయ్యేసి మీ చేతికి ఎప్పుడు వస్తుంది, అదే ఎంతవరకు జరిగింది ఈ ప్రాసెస్, ఓకే అయిపోయిందా లేదా, స్టాంపింగ్ అయిందా లేదా, వీసా స్టాంపింగ్ అయిందా లేదా, లేదు ఏదన్నా పెండింగ్ ఉంటే కనుక ఏమన్నా ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మీరు వీసా స్టాంపింగ్ మీ పాస్పోర్ట్లో చాపప్ అయింది, ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అన్న తర్వాతనే మీ ఏజెన్సీకి అయితే మీరు ఫుల్ అమౌంట్ అయితే మీరు వాళ్ళైతే ఎంత డిమాండ్ చేస్తున్నారో అమౌంట్, మరీ ఎక్కువైతే అమౌంట్ ఏమన్నా అమౌంట్ గురించి అయితే నేను మెన్షన్ చేయను. ఒక్కొక్క ఏజెన్సీ ఒక్కొక్క రకంగా తీసుకుంటుంది అనమాట. జెన్యూన్గా చెప్పాలంటే కనుక ఓకేనండి, మీకు ఒక టూ ల్యాక్స్ వరకు అయితే మీరు కట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అంటే కొన్ని ఇన్స్టిట్యూట్స్ అటో ఇటో ఉంటాయన్నమాట, తీసుకుంటుంటాయి అమౌంట్. పూర్తి స్టాంపింగ్ అయిన తర్వాతనే, ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మేము పూర్తి అమౌంట్ అయితే కట్టండి. మోసపోయి ముందు మాత్రం దయచేసి కట్టద్దు. ఎందుకంటే కనుక మీ చే వీసా స్టాంపింగ్ అయినంత వరకు కూడా ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు అనమాట. అంటే ఆ కంట్రీలో వేరియేషన్ బట్టి, ఆ కంట్రీలో సిచ్యువేషన్ బట్టి స్టాంపింగ్స్ స్టాంపింగ్స్ జరుగుతుంటాయి. ఒకవేళ ఆగిపోయిందంటే కనుక డబ్బులు వాళ్ళ చేతిలో పడిన తర్వాత వాళ్ళైతే రిటర్న్ చేయరు. వెయిట్ చేయండి, ఆగండి ఆగండి అని ఏదో ఒకటి చెప్తుంటారు అనమాట. చెప్పి అలా మీ టైం వేస్ట్ చేస్తారు. తర్వాత మీరే విసిగి వచ్చేసి ఎందుకు దీని చెప్పేసి వేరే ఏదైనా చూసుకుంటారు అనమాట. ఇలా చాలా జరిగాయి. సో ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగుంటుంది, మీ కంపెనీస్తో మీ అగ్రిమెంట్ ఎలా చేసుకుంటారు, ఇక్కడ శాలరీస్ ఎలాగుంటాయి, ఏ కంట్రీలో ఎంత శాలరీ ఉంటుంది, ఏ జాబ్కి ఎంత శాలరీ ఉంటుందని నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకుందామండి. ఓకే, ప్లీజ్ అండి, నా ఛానల్ ఇలా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.